ఇటీవల కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ పన్నులపై సంస్కరణలు ప్రవేశపెట్టింది. ఆ తీరుతెన్నులను హైదరాబాద్కు చెందిన ఆడిటర్ ఎన్ నిఖిల్ mangalagiri రాగా జీఎస్టీపై siti news ప్రశ్నించింది. ఆయన స్పందనను నేటి మనసులో మాటలో తెలుసుకుందాం.
థర్డ్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న జరిగిన ఫిఫ్టీ సిక్స్త్ జీఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో మన ప్రభుత్వం చాలా కొత్త రిఫార్మ్స్ తీసుకొచ్చింది. ఈ రిఫార్మ్స్ అన్నీ కూడా విద్య, వైద్య, వ్యవసాయ, కన్స్ట్రక్షన్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ రంగాల్లో చాలా రేట్స్, జీఎస్టీ రేట్స్ తగ్గించారు. రోజువారీ నిత్యావసరాల్లో మనం డైలీ వాడే hair shampoos, tooth brushes, paste వీటన్నిటి మీద జీఎస్టీ రేట్లు తగ్గించారు. పాల ఉత్పత్తుల్లో చూసుకుంటే ఘీ, బటర్, చీజ్ వీటిలో రేట్లన్నీ తగ్గించారు. ఆటోమొబైల్ విషయంలో bikes, cars and auto rickshaws మీద జీఎస్టీ రేట్స్ తగ్గించడం జరిగింది. అలాగే మన ఎడ్యుకేషన్లో చూసుకుంటే మ్యాప్స్, ఎరేజర్స్, చిన్నపిల్లలు వాడే బుక్స్ మీద జీఎస్టీ రేట్స్ తగ్గించారు. మెడికల్ రంగంలో చూసుకుంటే డైలీ వాడే ఆక్సిజన్, మెడికల్ ఎక్విప్మెంట్ వీటన్నిటి మీద జీఎస్టీ రేట్లు చాలా తగ్గించారు. ఇవే కాకుండా హెల్త్ ఇన్సూరెన్స్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ని ఎంకరేజ్ చేయడానికి వీటి మీద ప్రస్తుతం ఉన్న ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీని పూర్తిగా తొలగించడం జరిగింది. ఇదొక విధంగా ఉంటే కొన్ని వాటి మీద జీఎస్టీ రేట్స్ పెంచడం జరిగింది. అవి ఏవి అంటే టొబాకో మీద పెంచారు. అలాగే మనం వాడే ఏరియేటెడ్ డ్రింక్స్ అనగా కూల్ డ్రింక్స్ మీద జీఎస్టీ రేట్లు పెంచడం జరిగింది. ఈ రిఫార్మ్స్ అన్నీ ఎందుకు తీసుకొచ్చారంటే ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది ఆత్మనిర్భర్ భారత్ని ఎంకరేజ్ చేయడానికి, రెండవది ప్రజెంట్ నెలకొన్న జియో పొలిటికల్ విషయాల్ని కౌంటర్ చేయడానికి జరిగింది. జియో పొలిటికల్ ఇష్యూస్ ఏం జరుగుతున్నాయంటే రీసెంట్గా యూఎస్లో జరిగిన జనరల్ ఎలక్షన్స్లో ట్రంప్ ఎంపికయ్యాడు. ట్రంప్కి ఎన్నిక ఎన్నికయ్యే ముందు ఒక హామీ ఇచ్చాడు, రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని చెప్పేసి ఒక హామీ ఇచ్చాడు. కానీ ఇంతవరకు తను సక్సెస్ అవ్వలేకపోయాడు. దీన్ని కౌంటర్ చేయడానికి ఇండియాని ఇండైరెక్ట్గా యూస్ చేసుకుంటున్నాడు. ఇండియా ఏం చేస్తుందంటే రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొంటుంది. క్రూడ్ ఆయిల్ కొని దాన్ని రిఫార్మ్ చేసి ఇండియాలో చాలా వరకు యూస్ చేసి ఎక్సెస్ ఉన్నదాన్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది. దీన్ని రీజన్గా పెట్టుకొని యుఎస్ యుఎస్ ఇండియా మీద ఎక్స్పోర్ట్ టారిఫ్ వేయడం స్టార్ట్ చేసింది. రెండు percent two to four percent ఉన్న యుఎస్ టారిఫ్ని ఈ రోజున చూసుకుంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పెంచింది. వీటి వల్ల ఇండియా నుంచి జరిగే ఎక్స్పోర్ట్స్ చాలా కాస్ట్లీ అయిపోయాయి. వేరే కంట్రీస్తో పోటీ పడలేకపోతున్నాం. దానివల్ల చాలా ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉంది అండ్ మన యొక్క జీడిపి కూడా తగ్గే ప్రమాదం ఉంది. దీన్ని కౌంటర్ చేయడానికే ప్రభుత్వం జీఎస్టీ రేట్స్ అన్నీ కూడా తగ్గించింది. ఈ జీఎస్టీ రేట్ తగ్గించడం వల్ల ఒక సామాన్యుడి పర్చేసింగ్ పవర్ పెరుగుతుంది అండ్ మన యొక్క వినియోగాలు అన్నీ పెరిగి జీడిపి బూస్ట్ అవుతుంది అండ్ మన యొక్క అందరి బాగుండాలని చెప్పి చేసేసింది. ఇదే కాకుండా పోయిన సంవత్సరము సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉండే ఇన్కమ్ ట్యాక్స్ని ట్వెల్వ్ ల్యాక్స్ వరకు పెంచింది. దీనివల్ల కూడా పర్చేస్ పవర్ పెరిగి పెరిగి సామాన్యుడు యొక్క వెల్ బీయింగ్ మంచిగా ఉండి కంట్రీ యొక్క, మన ఇండియా యొక్క జీడిపి పెరుగుతుంది. Thank you.